Hi friends, welcome to our channel. ఈరోజు సొరకాయ మిల్ మేకర్ టమాటా కర్రీ ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అది కూడా కట్టెల పొయ్యి మీద. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నేనైతే కట్టెల పొయ్యిపై ఒక గంజి పెట్టాను, దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి ఎల్లిపాయ ముద్ద వేసానండి. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, బాడీకి కూడా చాలా మంచిది. ఎందుకంటే సొరకాయలో వాటర్ లిక్విడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. రుచికి తగినంత అయితే ఆయిల్ వేసి ఎల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అయితే వేసాను. తర్వాత మిర్చి, ఆనియన్ కూడా వేస్తున్నా చూడండి. కట్టెల పొయ్యి పై కదా, అందుకే అలా దూరం నుండి వేస్తున్నా అండి. ఒక్క నిమిషం చూడండి. మిర్చి, ఆనియన్ అయితే వేయడానికి మంట ఎక్కువగా ఉందనేసి కొంచెం స్లోగా వేసాను. ఆనియన్ అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. అలా వేయించితేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలానే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉండే. మేమైతే కట్టెల పొయ్యి పైన చపాతీ చేసుకొని కూడా తినేసినాం. ఎమ్మి ఎమ్మి టేస్టీ ఉండే అండి. ఖచ్చితంగా ఈ వీడియో మిస్ అవ్వకండి. ఈ వీడియోలో ఈ కర్రీ టేస్ట్ చూసారంటే మీరే వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడైతే నేను కొంచెం ఫ్రై అయింది కదా, కొత్తిమీర కూడా నేను కొంచెం పోపులోనే వేస్తానండి. తర్వాత పసుపు అయితే వేస్తాను. తర్వాత పసుపు వేసాను, చూసారు కదా, పసుపు వేసాను. ఇప్పుడు కలిపేసి ఉప్పు అయితే నేను తర్వాత వేస్తానండి. కొంతమంది పోపులో వేస్తారు, కానీ నేనైతే పోపులో వేయను. పసుపు వేసాను కదా, ఎందుకంటే టమాటాలు కానీ అవి త్వరగా ఉడకవనేసి నేను వేయలేదు. ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. ఈ సొరకాయ అయితే ఫస్ట్ సొరకాయ అండి, మా చెట్టుకే వెళ్ళింది. అందుకే సొరకాయను ఫస్ట్ ఫస్ట్ కర్రీ కదా, కట్టెల పొయ్యిపై చాలా టేస్టీగా తినాలని ఆలోచనతో ఇలా చేసామండి. ముక్కలైతే లోపల గూజు తీసేసి నేను కట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే చెట్టు మీద సొరకాయ అప్పుడే తీసుకొచ్చి వండానండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇలా కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తాను చూడండి. మూత పెట్టేసి మళ్ళీ తీసానండి. తీసేసి మళ్ళీ ఒకసారి కలిపాను. కొంచెం ఇట్లా ఆవిరిలాగా వస్తుందనేసి టమాటాలు కూడా వేసేసాను. కొత్తిమీర కూడా మళ్ళీ వేసేసాను. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గాలి, ఒక పది నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసేయాలండి. ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీగానైతే ఖచ్చితంగా వస్తుందండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెడుతున్నా చూడండి. మీరేది ఏ విధంగా చేస్తారనేది అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడైతే మిల్ మేకర్ అయితే వేస్తున్నా. చూసారు కదా టమాటాలు ఎలా మగ్గాయి అనేది. నేనైతే మిల్ మేకర్ని ముందుగానే హీట్ వాటర్ మసిలించి దాంట్లో వేసి వాటర్ పిండేసి అయితే పక్కకు పెట్టుంచాను. టమాటాలు మొత్తం మగ్గినాక మాత్రమే మిల్ మేకర్ వేయాలండి. మిల్ మేకర్ వేసాక ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టాలి. చూడండి ఎలా అయిందనేది మీకే అర్థమవుతుంది. అక్కడ కర్రీ చూస్తే అర్థమైపోతుందండి ఎంత టేస్టీగా ఉండబోతుందో అనేది అయితే. ఇప్పుడైతే ఇలా కలిపి మంచిగా కలిపేసుకోవాలండి, లేదంటే కర్రీ టేస్ట్ అనేది ఉండదు.
కారము, ఉప్పు, పచ్చి ధనియాల పౌడరు ప్లస్ ధనియా ఆల్ మిక్స్డ్ మసాలా అయితే వేస్తున్నా. చూసారు కదా, ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసి అయితే ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకుంటున్నా చూడండి. మిల్ మేకర్ ఫ్రై అయినాకే ఇవన్నీ వేయాలండి, లేదంటే కర్రీ టేస్ట్ ఉండదు. అది ఫ్రై అయితేనే ఇవి వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను కలుపుతున్నాను చూడండి, మొత్తం అంతటా పట్టేలాగా కలిపి ఒక పది నిమిషాలు అలా ఉడకనిస్తే సరిపోతుందండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకోవాల్సిన సొరకాయ కర్రీ అండి. నేనైతే లాస్ట్ ఫైనల్లో గరం మసాలా కొంచెం యాడ్ చేశానండి, అది కూడా ఇంట్లోదే. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇంతటితో కర్రీ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా friends, thank you for the watching. Please ఇలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలి కూడా. ఓకేనా friends, thank you, thank you for the curry అయితే సూపర్ ఉందండి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఓకేనా, బాయ్ మరి, bye. Please do subscribe.